పెద్ద ఇదేం కాదు కాని నాకు నాకు తెలిసిన మాట ఈ ప్రభుత్వం అనవసరం ఊరికే హిందూయిజం మీద హిందూయిజం మీద హిందూయిజం హిందూయిజం అంటుంది అసలు దీన్ని ఎందుకంటే అమ్మని అమ్మాని పిలవడం తప్ప అండి మనం చేసే తప్ప తల్లిని అమ్మాయిని పిలుచుకుంటున్నాం అంతేగాని ఆలకమల్ అమ్మని పిలవడానికి సిగ్గుపడి అమ్మలే సిగ్గుపడుతూ మా అమ్మని పిలిపించుకునే సంస్కారం కాదు కదా అసలు ఏంటి హిందుత్వం దీని గురించి హిందూయిజం మీద ఎందుకు ఇంత రివల్ చేస్తుంది నాకు అర్థం కాదు బేసిక్గా ప్రపంచ దేశాల్లో ఏ దేశమైనా మన దేశాన్ని ఇండియా అని పిలుస్తుంది మన గర్భశత్రు ఎవరండి పాకిస్తాన్ ఆయన మైక్ ముందు కూర్చుని హిందుస్థాన్ే అంటారు మన గర్భశత్రువే హిందూ దేశం అని ఒప్పుకుంటుంది ఎందుకంటే దీని గురించి డిస్టర్బెన్స్ అనవసరంగా పిచ్చోళ్ళు కాదు పిచ్చి మాటలు కాదు రెండు ఈ హిందూయిజాన్ని నటించాలి హిందూయిజం ఉగ్రం వాడు అని అనేటువంటి వీళ్ళే పైన పరిపాలిస్తూ వాడి స్పీచ్ అంతా అయిన తర్వాత జై హింద్ అంటారు రదేంటూ నాకు అర్థం కాదు మరి హిందూ దేశం కాదు హిందువులు మాట్లాడకూడదు హిందువు డామినేట్ చేసేప్పుడు మనం ఇవ్వండిగా ఈ జై హింద్ అంటున్నాం